Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, రాజ్యాంగం దేన్ని వివరిస్తుంది? రాజ్యాంగం దేన్ని వివరిస్తుంది? దేశ స్వభావం, ప్రభుత్వ రూపం, పౌరుల హక్కులు, విధులు, ప్రజలు పాలకులు అనుసరించాల్సిన నియమ నిబంధనలు, దేశ లక్ష్యాలు, ఆదర్శాలు. రాజ్యాంగం దేన్ని వివరిస్తుందో అడిగాడు ఇక్కడ. ఆన్సర్ దేశ స్వభావం, ప్రభుత్వ రూపం, పౌరుల హక్కులు, విధులు, ప్రజలు పాలకులు అనుసరించాల్సిన నియమ నిబంధనలు, దేశ లక్ష్యాలు, ఆదర్శాలను రాజ్యాంగం వివరిస్తుంది. రాజ్యాంగానికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ రాజ్యాంగానికి సంబంధించి సరైనవి అడిగాడు. ఇది లిఖిత అలిఖిత రూపంలో ఉంటుంది. భారత రాజ్యాంగం లిఖిత రూపంలో ఉంది. అమెరికా రాజ్యాంగం లిఖిత అలిఖిత రూపంలో ఉంది. బ్రిటిష్ రాజ్యాంగం అలిఖిత రూపంలో ఉంది. చూడండి, రాజ్యాంగానికి సంబంధించి సరైనవి అడిగాడు. ఇక్కడ సరైనవి కనుక చూస్తే ఏ, బి మరియు డి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్రానికి ముందు మన దేశ పరిపాలన కోసం స్వాతంత్రానికి ముందు మన దేశ పరిపాలన కోసం బ్రిటిష్ పార్లమెంట్ చేసిన చట్టాల్లో అత్యంత కీలకమైన చట్టం ఏది? ఆన్సర్ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. నెహ్రూ రిపోర్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదికి సంబంధించి నెహ్రూ రిపోర్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పడింది. ఈ కమిటీలో ఈ కమిటీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో తన నివేదికను సమర్పించింది. దీన్ని మొదట రాజ్యాంగ పత్రంగా పరిగణిస్తారు. పంతొమ్మిది వందల ముప్పై నుంచి అమల్లోకి వచ్చింది. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక చూస్తే ఏ, బి, సి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి ఎలాంటి రాజ్యాంగం ఉండాలో ఎలాంటి రాజ్యాంగం ఉండాలో తీర్మానిస్తూ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎక్కడ జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తీర్మానించారు? ఎక్కడ జరిగిన కాంగ్రెస్ సమావేశంలో తీర్మానించారు? Answer Karachi. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, సార్వత్రిక వయోజన ఓటు హక్కు, స్వేచ్ఛ, సమానత్వం తమ లక్ష్యాలని ఎందులో పేర్కొన్నారు? సార్వత్రిక వయోజన ఓటు హక్కు, స్వేచ్ఛ, సమానత్వం తమ లక్ష్యాలని ఎందులో పేర్కొన్నారు? ఆన్సర్ నెహ్రూ రిపోర్ట్, కరాచీ సమావేశంలో.
పంతొమ్మిది వందల నలభై ఆరులో బ్రిటన్ నుంచి భారతదేశానికి వచ్చిన క్యాబినెట్ మిషన్లో సభ్యులు కానిది ఎవరు? క్యాబినెట్ మిషన్లో సభ్యులు కానివారు ఎవరు? Answer Lord Macaulay. Next question, cabinet mission సిఫారసులను గుర్తించండి. మంత్రిత్రయ రాయబారంలోని సిఫారసు: భారతదేశానికి స్వాతంత్రం ప్రసాదించడం, బ్రిటిష్ ప్రభుత్వం నుంచి భారత నాయకత్వానికి అధికారాలను బదిలీ చేయడం, భారత రాజ్యాంగ రచనకు రాజ్యాంగ సభను ఏర్పాటు చేయడం, భారతదేశానికి నూతన సుప్రీంకోర్టును ఢిల్లీ కేంద్రంగా ఏర్పాటు చేయడం. వీటిలో ఏవి అని అడిగాడు. ఆన్సర్ మొదటి మూడు ఏబిసి మాత్రమే కేబినెట్ మిషన్లోని సిఫారసులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రావిన్సులు స్వదేశీ సంస్థానాలతో కూడిన అఖిల భారత సమాఖ్యను ఏర్పాటు చే ఏర్పాటును ఆంగ్లేయులు ఏ చట్టం ద్వారా ప్రతిపాదించారు? ప్రావిన్సులు స్వదేశీ సంస్థానాలతో కూడిన అఖిల భారత సమాఖ్యను ఆంగ్లేయులు ఏ చట్టం ద్వారా ప్రతిపాదించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, కింద పేర్కొన్న అంశాల్లో చూడండి, కింద పేర్కొన్న అంశాల్లో సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లన్నింటిలో సరైనది. రాజ్యాంగ సభ ఏర్పాటు చేయాలని పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మొదటిసారిగా ఐఎన్సి డిమాండ్ చేసింది. రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఎన్నుకున్న ప్రతినిధులతో ఏర్పడిన సభనే రాజ్యాంగ సభ అంటారు. పంతొమ్మిది వందల నలభై ఆరు రాజ్యాంగ సభకు జూలైలో పరోక్ష పద్ధతిలో ఎన్నికలు జరిగాయి. రాజ్యాంగ సభకు ఎన్నికైన మొత్తం సభ్యులు మూడు వందల ఎనభై తొమ్మిది. వీటిలో సరైంది అడిగాడు. సరైంది కనుక ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభలో రాజ్యాంగ సభలో ఉన్న సభ్యుల సంఖ్యకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. చూడండి, రాజ్యాంగ సభలో ఉన్న సభ్యుల సంఖ్య గురించి సరైనవి గుర్తించండి. ఇక్కడ సరైనవి అడిగాడు. చూడండి, బ్రిటిష్ పాలనలో ఉన్న రాష్ట్రాల నుంచి రెండు వందల తొంభై రెండు, స్వదేశీ సంస్థల నుంచి తొంభై మూడు, ఢిల్లీ, అజ్మీర్, మేవాడ్, కూర్గ్, బ్రిటిష్ బెలూచిస్తాన్ నుంచి నాలుగు, సెంట్రల్ ప్రావినెన్స్ నుంచి ప్రాతినిధ్యం వహించిన వారు మూడు. వీటిలో సరైన వాటిని గుర్తించన్నాడు. సరైనవి కనుక చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్రానంతరం భారత రాజ్యాంగ సభలోని సభ్యుల సంఖ్యను గుర్తించండి. స్వాతంత్రానంతరం భారత రాజ్యాంగ సభలోని సభ్యుల సంఖ్యను గుర్తించండి. ఆన్సర్ రెండు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, కింద పేర్కొన్న అంశాల్లో సరికానిది. చూడండి, ఇక్కడ సరికానిది అడిగాడు ఫ్రెండ్స్, సరికానిది అడిగాడు. అభ్యర్థులు గమనించి ఆన్సర్ చేయండి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే రాజ్యాంగ సభకు ఎన్నికైన మహిళలు ఎనిమిది మంది అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ రాజ్యాంగ ముసాయిదా కమిటీని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఎప్పుడు ఏర్పాటు చేసింది? రాజ్యాంగ ముసాయిదా కమిటీని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఎప్పుడు ఏర్పాటు చేసింది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ముసాయిదా కమిటీలో సభ్యులు కానిది ఎవరు? ఇక్కడ చూడండి, సభ్యులు కాని వారిని అడిగాడు, సభ్యులు కాని వారిని అడిగాడు. Answer V T Krishnamachari, K T Shah.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, ముసాయిదా రాజ్యాంగంలోని చూడండి ముసాయిదా రాజ్యాంగంలోని అంశాలకు సంబంధించి సరైనవి అడిగాడు. ఇందులో ఆర్టికల్స్ మూడు వందల పదిహేను, షెడ్యూల్ ఎనిమిది, ప్రకరణలు మూడు వందల తొంభై ఐదు. దీన్ని ఎనిమిది నెలల పాటు ప్రజల ముందు ఉంచారు. వీటిలో సరైంది అడిగాడు. సరైంది కనుక చూస్తే ఏ బి డి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ముసాయిదా రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఎప్పుడు ఆమోదించింది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. కింద పేర్కొన్న అంశాల్లో సరైన జవాబును గుర్తించండి. కింద ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి అడిగాడు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. రాజ్యాంగ రచనకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. రాజ్యాంగ దినోత్సవం నవంబర్ ఇరవై ఆరు, గణతంత్ర దినోత్సవం నవంబర్ ఇరవై ఆరు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు సంబంధించి సరికాని దాన్ని అడిగాడు. చూడండి, ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి సరికాంది అడిగాడు. సరికాంది అడిగాడు. ఒకసారి చూద్దాం చూడండి. సరికాంది రాజ్యాంగ సభకు గ్వాలియర్ నుంచి ప్రాతినిధ్యం వహించారనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదమూడు పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదమూడు నా రాజ్యాంగ సభలో లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. భారత రాజ్యాంగ పీఠికలోని పదాల వరుసను గుర్తించండి. చూడండి, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్. పీఠికలోని పదాల వరుస క్రమం వరుస క్రమం అడిగాడు. ఆన్సర్ సార్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఇందిరాగాంధీ ప్రభుత్వ కాలంలో రాజ్యాంగ ప్రవేశికను సవరించి చేర్చిన పదాలు ఇవి. చూడండి, చేర్చిన పదాలు ఇవి. పీఠికను ఒకసారే సవరించారు ఇప్పటి వరకు. ఆ పదాలు ఇవి: సామ్యవాద, లౌకిక, సమగ్రత. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో సమాచార హక్కు చట్టం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఆన్సర్ రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండు. కింద పేర్కొన్న అంశాల్లో సరికాని దాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరికాంది అడిగాడు. సరికాంది ఏదన్నాడు? సరికాంది కనుక చూస్తే ఆస్తి హక్కును పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించారనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత పార్లమెంటు ఏ ప్రాథమిక హక్కులో భాగంగా విద్యా హక్కును గుర్తిస్తూ చట్టం చేసింది? ఆన్సర్ స్వేచ్ఛా స్వాతంత్రపు హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కును ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కును సూచిస్తున్న ఆర్టికల్ ట్వంటీ వన్ ఏను ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగానికి చేర్చారు? దేని ద్వారా చేర్చారు? ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? ఆన్సర్ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల రెండు.
ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.